మనం వచ్చేసి Telangana government first language Telugu చూస్తున్నాము. మూకుడు, మూకుడు అంటే బాండెల్ అనమాట. సంక్రాంతి పండుగకు సకినాలు అరిసెలు పాత బియ్యము దంచి పిండి పట్టించి మూలకు ముడుచుకోనున్న మూకుడును తెచ్చి పొయ్యి మీద చుట్టిన సకినాలు చక్కగా గాలిస్తే ముగ్గేసినట్లున్నది. ఇక్కడ వచ్చేసి మూకుడు, మూకుడు అంటే బాండలు అనమాట. సంక్రాంతి పండుగకు వచ్చేసి సకినాలు, సకినాలు అంటే మురుకులు అనమాట, చేత్తో చేసినటువంటి మురుకులు. తర్వాత వచ్చేసి అరిసెలు, పాత బియ్యంని దంచి పెట్టి దాన్ని వచ్చేసి బాగా పిండి దంచి తర్వాత వచ్చేసి మూలకు ముడుచుకోనున్న మూకుడును తెచ్చి అక్కడ ఉన్నటువంటి మూల బోర్ల పెట్టినటువంటి ఈ యొక్క బాండల్ని తీసుకొచ్చి దాంట్లో నెయ్యి పోసి పొయ్యి మీద పెట్టి సకినాలు కాలిస్తే ముగ్గేసినట్లున్నది. చూడ్డానికి ఎట్లా ఉందంట, ముగ్గులు ఉన్నట్టున్నాయంట ఆ యొక్క మురుకులు. మూకుట్ల ముగ్గేసినట్లున్నది, చూడబుద్ధి అవుతున్నది, చూడడానికి చాలా అందంగా ఉన్నది అని చెప్తున్నారు. అమ్మ దంచిపెట్టింది ఈ బియ్యాన్ని. సుయ్యి సుయ్యిమంటూ తీయటి అరిసెలు ముద్దుగా మూకట్ల గోలుతూ ఉంటే తినబుద్ధి పుడుతున్నది, తొందరగా తినబుద్ధి పుడుతున్నది. ఇక్కడ వచ్చేసి అమ్మ వచ్చేసి సకినాలు, తర్వాత మురుకులు, తర్వాత అరిసెలు కాలుస్తూ ఉంది. బాగా వేడిగా ఉన్నాయన్నమాట. పిల్లలకి తినబుద్ధి అవుతూ ఉందన్నమాట. వంట చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క వాసనతోనే పిల్లలకి తినాలని అనిపిస్తూ ఉందన్నమాట. కొన్ని వాక్యాలు చూద్దాము. పాప గుడికి పోతున్నది, గుడి వద్ద పూలదండలు కొన్నది, పూలదండలు పూజారికి ఇచ్చింది. కొన్ని పదాలు చూద్దాము. పులి, పాము, మూడు, ఆవు, దూడ.